రోజులుగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో పనిచేసే టీచర్లతో ఇంటరాక్ట్ అవుతున్నాం. పీజీలు చేసి, పిహెచ్డీలు చేసి, ఇంజనీరింగ్ చేసి ఉద్యోగం లేని నిరుద్యోగ యువతను కూడా కలుస్తున్నాం. కలిస్తే వాళ్ళ ఒక్కొక్కరిది ఒక్కొక్క బాధ. ఎక్కడికి పోయినా కష్టపడి తెలంగాణ తెచ్చుకున్నాం, కష్టపడి తెలంగాణ తెచ్చుకున్నాం, మా అందరి బతుకులు బాగుపడతాయని చెప్పి భావించినాం. కానీ ఎక్కడే వేసిన గొంగళి అక్కడే ఉందని ఎక్కడి పైన చెప్తున్నారు. ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నాయి. ప్రైవేట్ స్కూళ్ళల్లో కొన్ని కొన్ని స్కూళ్ళకు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఇచ్చిండ్రు. జూనియర్ కాలేజీలలో, డిగ్రీ కాలేజ్ చదివేటువంటి పిల్లలకు ఆర్టీఏ పేరిట ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది. 4 ఏళ్ళు అవుతుంది, ఇప్పటిదాకా 5 పైసల బిల్లు రాక టీచర్లకు జీతాలు లేని పరిస్థితి. డిగ్రీలు పూర్తయినటువంటి, ఇంటర్మీడియట్ పూర్తయిన పిల్లలకి పై చదువుల కోసం అర్ధాంతరంగా ఉద్యోగం కోసం పోతే సర్టిఫికెట్లు రాని పరిస్థితి. ఆనాడు 2-2.5 సంవత్సరాల బకాయిలు ఉన్నాయి, వీటిలో రాగానే సంతకం పెట్టిస్తా అని చెప్పినటువంటి ప్రభుత్వం ఇప్పటిదాకా 5 పైసల బిల్ల ఇవ్వకపోగా మాట్లాడుతున్న మాట ఏంటంటే సెటిల్ చేసుకుందాం అంటున్నారు. సెటిల్ చేసుకుంటారు అంటే ప్రభుత్వం బాకీ పడ్డ పిల్లల ఫీజులు సెటిల్ చేసుకుందాం అనే మాట మాట్లాడుతున్నారంటే ఎంత సిగ్గుమాలిన పద్ధతి ఉందో అర్థం కావాలి. ఇవాళ మళ్ళీ ఆ స్కూళ్ళు, ఈ మధ్యతరగతి నడిపేటువంటి స్కూళ్ళు, కాలేజీలు మూతపడే పరిస్థితి వచ్చింది. కార్పొరేట్ విద్య తెలంగాణలో కొద్దిమంది మాత్రమే బాగుపడుతున్నారని అనేక సంవత్సరాలుగా భూములు అమ్ముకొని పెళ్ళైతే వచ్చిన కట్నంతో అప్పులతో కట్టుకున్నటువంటి కాలేజీలన్నీ కూడా కళ్ళ ముందే మూతపడుతున్నాయి కదా, గోరును ఏడుస్తున్నారు. ఇవాళ నేను డిమాండ్ చేస్తున్నా, తక్షణమే పిల్లలకు ఆర్టీఎఫ్ పేరిట ఇవ్వాల్సినటువంటి స్కాలర్షిప్లు తక్షణం ఇవ్వాలని చెప్పి నేను మొట్టమొదటి డిమాండ్ చేస్తున్నా.
కార్పొరేట్ స్కూళ్ళు, కాలేజీలు ఒకటే సంస్థ 100 స్కూళ్ళు, 70 స్కూళ్ళు, 2 లక్షల ఫీజు, 3 లక్షల ఫీజు, 4 లక్షల ఫీజు, క్రీమంతా అంటే ఇక మిగతా తెలంగాణ వాళ్ళ స్కూళ్ళు కాలేజీలు ఎవరి అంటే లో క్లాస్ పిల్లలు, మధ్యతరగతి పిల్లలు మాత్రమే. సారు కరువు వచ్చింది జర కన్సెషన్ ఇయ్యి, డబ్బులు లేవు జర కన్సెషన్ ఇయ్యి అనే పిల్లలంతా తెలంగాణ ప్రైవేట్ స్కూళ్ళ కాలేజీలో జమ అవుతున్నారు. మిగతా పైసలు ఉన్నంతనేమో అటుపోతున్నారు. ఈ నియంత్రణ లేదు. నేను అనుకున్నా ఆయన దృష్టి పెట్టలేదు, ఇవాళ వీళ్ళ దృష్టి పెడతారని చెప్పి ఆశించాను. కానీ ఇది కూడా వాళ్ళ మీద కూడా భ్రమలు తొలగిపోయినాయి. ఇట్లాంటి దాన్ని రేపు రెక్టిఫై చేయాల్సిన బాధ్యత, ఇప్పుడేమో కొట్లాడే బాధ్యతలో భారతీయ జనతా పార్టీ ఉంటుంది, రేపు ప్రజల ఆశీర్వాదంతో వస్తే ఇవన్నీ రెక్టిఫై చేసే దాంట్లో ఉంటుందని చెప్పి నేను ఆ యాజమాన్యాలకు, టీచర్లకు విజ్ఞప్తి చేస్తున్నాను. గవర్నమెంట్ స్కూళ్ళల్లో మీకు తెలుసు 317 జీవో జిల్లాలు కొత్త ఏర్పడిన తర్వాత చెట్టుకోగలు పుట్టకోగలు అయిపోయింది టీచర్లు, ప్రశాంతత లేకుండా పోయింది. టీచర్లుగా పిఆర్సీ కోసం కొట్లాడాల్సింది, టీఏల కోసం డిఏల కోసం కొట్లాడాల్సింది, ట్రాన్స్ఫర్ల కోసం ఆరాటపడేటువంటి టీచర్లు ఇవాళ 317 వచ్చిన తర్వాత కంటి మీద కొనుక్కు లేకుండా పోయింది. మీ పక్కకే ఇదే ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక టీచర్ సూసైడ్ చేసుకున్నాడు. అనేక మంది సిక్ అయిపోయినరు, మేము పోలేకపోతున్నాం, నరకం అనుభవిస్తున్నాం అని చెప్పి గగ్గోలు పెట్టిండ్రు. ఇప్పటిదాకా రెక్టిఫై కాలే. దానికోసం మేము కొట్లాడినాం. మేము అనుకున్నాం ప్రభుత్వానికి సెన్సిటివిటీ ఉంటే, జ్ఞానం ఉంటే ఇచ్చిన మాట ఏముంది అది ఇందులో చేయగలిగేది ఏంది, చేయలేనిది ఏంది అని చెప్పి చెప్పుకోవాలి. కానీ 15 ఏళ్ళు అయినా కూడా గవర్నమెంట్ టీచర్లకు అది ఇంతవరకు ఆ ఊసెత్తట్లే. 5 డిఏలు పెండింగ్ ఉన్నాయి, 5 డిఏలు పెండింగ్ ఉన్నాయి. టీచర్లతో సహా ఉద్యోగులకి పిఆర్సీ లేదు, ఇప్పటిదాకా పిఆర్సీ లేదు. చివరికి రిటైర్డ్ అయిన టీచర్ తన బెనిఫిట్స్ కోసం పోతే పైరవి లేకుండా, కమిషన్ లేకుండా వాళ్ళ బెనిఫిట్స్ కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇంత దౌర్భాగ్య పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళు అంటున్నారు ఎట్టి పరిస్థితి కూడా మేము ఓటేయం సార్ గవర్నమెంట్కి. బీఆర్ఎస్ ఏమో నిలబడతలేదు, కాంగ్రెస్ ఏమో గుంటనక్క లెక్క చూస్తాను, ఎవరు గెలిచినా మా దానికి వస్తాడని చెప్పి. కానీ అప్రమత్తంగా ఉండమని కోరుతున్నా. నిరుద్యోగ యువకులారా, టీచర్లకి నేను విజ్ఞప్తి చేస్తున్నా, మళ్ళీ అధికార పార్టీ ఉంటే నీ సమస్య ప్రస్తావించడం బానిస లెక్క తన స్వార్థం చూసుకుంటారు తప్ప మీకోసం ఆలోచించేటువంటి ఆస్కారం లేదు. మీకోసం ఆలోచించే ఏకైక పార్టీ, బరిగేసి కొట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి మీరు ఇవాళ మాకు ఆ కొట్లాడే అధికారం ఏమని చెప్పుకోరుతున్నాం. ఇది దున్నపోతు మీద వర్షం పడుతుంది ప్రభుత్వం కాబట్టి, వీళ్ళకు సెన్సిటివిటీ లేదు కాబట్టి, సోయి లేదు కాబట్టి, వీళ్ళు అంకుశంతో పుడితేనే ఉంటారు కాబట్టి ఇప్పటికే అనేక విషయాల మీద మేము కొట్లాడుతున్నాం. ఆ కొట్లాడే బాధ్యత రేపు ఇయ్యమని చెప్పి కోరుతున్నాం. లేకపోతే వల్లకాడిగా మారే ఆస్కారం ఉంటుంది. ఇప్పుడే కేజీబీవీ స్కూల్స్ కలిగిపోయినా 22,000 పైచిలుకుల అందులో పనిచేసే ఆయాలు కావచ్చు, అలా పనిచేసే కుక్కులు కావచ్చు, ఫార్మసిస్టులు కావచ్చు, పీఈటీ మాస్టర్లు కావచ్చు, క్లారికల్ స్టాఫ్ కావచ్చు, లేదా వాళ్ళ వాచ్మెన్ చేసేటోళ్ళు కావచ్చు, లేదా టీచర్స్ కావచ్చు. వాళ్ళకి అవి స్కూల్స్ పేద పిల్లలు ఎవరైతే గ్యాప్ ఉంటుందో అలాంటి పేద పిల్లలు తీసుకొని చదివించే స్కూల్స్, ఒక గొప్ప పర్పస్తో పెట్టబడ్డ స్కూళ్ళు అవి కేజీబీవీ స్కూల్, కస్తూరిబా స్కూల్స్. ఇవాళ వాళ్ళ బాధ వల్ల ఒక వార్డెన్ పోస్ట్ ఇవ్వలేక, కేర్ టేకర్ లేక, టీచర్లే అదనంగా ఎవ్రీ వీక్ ఒక డ్యూటీ వేసుకొని సండే సండే మళ్ళీ డ్యూటీ చేసే పరిస్థితి వచ్చింది. ఏడుస్తున్నారు, ఇంత చేసినా మా జీతం 26,000 రూపాయలు సార్, ఇంత చేస్తే on par with government teachers మేము డ్యూటీ చేస్తున్నప్పటికి కూడా మాకు ఇచ్చే జీతాలకు ఇవ్వని చెప్పి మాట్లాడుతున్నారు. వాళ్ళు బాధలు ఉన్నారు. మోడల్ స్కూల్స్ వచ్చినప్పుడు అయితే ఎంత సంతోషపడరు. ఇక అన్ని స్కూళ్ళ కంటే మోడల్ స్కూళ్ళల్లో ఉండే విద్యార్థులు క్రీమ్ లాగా ఉండేటువంటి కాబట్టి ఇవాళ పెద్ద స్కూల్స్ అయితే ఇవి మాకు మంచి లైఫ్ ఉండదని చెప్పి పోతే పేన మీద నుంచి పోయినబట్టు అయిపోయింది. ఆప్షన్ ఇచ్చిన అంతా ఇప్పుడు గగోలు పెడితే పరిస్థితి. అంటే ఇట్లా విద్యారంగంలో ఇవాళ చాలా దయనీయమైన పరిస్థితి. ఇవన్నీ రెటిఫై చేయాల్సినటువంటి అక్కర ఉంది కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. పట్టభద్రులు ఉన్నారు. ఇలా ఆనాడు కేసీఆర్ 4,000 రూపాయల భృతి ఇస్తా అని చెప్పిండు, కళ్ళలో మట్టి కొట్టిండు, పోయింది. ఇక్కడ వీళ్ళు ఈ ప్రభుత్వం వచ్చి 15 నెలలు అవుతుంది. ఉద్యోగం అంటే కేవలం ప్రభుత్వపరమైన ఉద్యోగం కాదు. ఇవాళ 3% కంటే ఎక్కువ లేవు ప్రభుత్వ ఉద్యోగాలు, 97% ప్రైవేట్లో ఉంటాయి. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టాడు. కానీ ఈ హైదరాబాద్లో మన గడ్డ మీద electricity, water, land, tax exemption అనేక రకాల రాయితీలు పొందిన కంపెనీలలో ఇవాళ మన పిల్లలు పనిచేస్తలేరు. మన వాళ్ళు లిఫ్ట్ బాయ్ల కాడ, ఛాయలు అందించే కాడ, డ్రైవర్ల కాడ, కుక్కు కాడ మనోళ్ళు ఉన్నారు. పెద్ద పెద్ద అంత కూడా ఉన్నారు. కనీసం ధ్యాస పెడతలేదు. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో మొట్టమొదటిసారిగా జనరేషన్ అన్ని ఇళ్ళు చదువుకుంటారు. కొమరయ్య కొడుకు ఇంజనీర్ అవుతున్నాడు, మల్లయ్య కొడుకు ఇవాళ పీజీ చేస్తున్నాడు, సోయి లేదు. ఇవాళ హైదరాబాద్లో ఇన్ని లక్షల ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పి అయితే ప్రగల్భాలు పడుతున్నారు. క్రీమ్ అంతానేమో వైర వాళ్ళు వేసుకపోతున్నారు, నియంత్రణ లేదు, సర్వే లేదు, ఇట్లాంటి పరిస్థితి ఉన్నది. నిరుద్యోగ యువకులు కూడా అటువైపు ఇవాళ ఎన్నికలు అవుతూ ఉన్నాయి కాబట్టి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్లో పట్టభద్రులు కూడా ఆలోచించాలని చెప్పి కోరుతున్నా. ఏది ఏమైనప్పటికీ స్పష్టంగా కనపడుతున్న అంశం ఏంటంటే, ఇంకా మీరు ఎప్పుడు వస్తారు సారు, ఈ 6 గ్యారంటీలు, 66 హామీలు, 400 పైచిలకు ఈ సమస్యల మీద మీరు ఎప్పుడు కొట్లాడతారని చెప్పి మమ్మల్ని అంటున్నారు. అయిపోయింది సారు, కేసీఆర్ ప్రజాక్షేత్రంలో ఓడిపోవడానికి 9 ఏళ్ళు పట్టింది, కానీ ఈ సర్కారు ఓడిపోవడానికి 9 నెలలు కూడా పట్టదు. ఇలా మీరు మా వెంట ఉండమని చెప్తున్నారు. నేను పట్టభద్రులకి, ప్రభుత్వ టీచర్లకి, ప్రైవేట్ యజమాన్యాలకి భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం. ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో వాటి మీద కూడా, ఎందుకంటే సంవత్సరం గడిచిపోయింది, 15 నెలలు చూసినాం. జనరల్గా కొత్త ప్రభుత్వం వస్తే అయ్యో ఈ మాత్రం కూడా చూడరా అంటారు కాబట్టి చూసినాం. ఇంకా చూసే సాచివేత ధోరణిలో భారతీయ జనతా పార్టీ ఉండదు. భారతీయ జనతా పార్టీ ఈ అన్ని సమస్యల మీద తప్పకుండా కొట్లాడతా అని చెప్పి ప్రజానికానికి మేము హామీ ఇస్తా ఉన్నాం. నమస్కారం.
ఈ మీడియా మిత్రుల సమావేశంలో పాల్గొన్న మీడియా.
కొంచెం సౌండ్. భాయిసాబ్, నేను ఫస్ట్ ఆర్థిక మంత్రిని. నేను చాలాసార్లు ప్రస్తావించిన, మళ్ళొకసారి ప్రస్తావిస్తా, ఒకటే నిమిషం. రాష్ట్రంలో పెట్టే బడ్జెట్ జిల్లాల వారీగా అలొకేషన్ ఉంటుందా? కులాల వారీగా అలొకేషన్ ఉంటుందా చూసిందా? నో, అవసరాల వారీగా అలొకేషన్ ఉంటుంది. దేశంలో బడ్జెట్ పెడతారు, రాష్ట్రాల పేరును బట్టి అలొకేషన్స్ ఉండవు. దేశంలో ఉన్న యువత, దేశంలో ఉన్న మహిళ, దేశంలో ఉన్న విద్యార్థి, దేశంలో రైతు, గిట్ల ఉంటుంది బడ్జెట్ తప్ప బడ్జెట్ రాష్ట్రాల వారీగా ఉండదు. అంటే కొత్త పార్టీ కొత్త నాయకుడు మాట్లాడితే మాట్లాడచ్చు, కానీ ఓ 48 సంవత్సరాలు 49 సంవత్సరాలు దేశాన్ని పాలించిన పార్టీ అది. ఈ రాష్ట్రంలో కూడా తెలుగుదేశం టీఆర్ఎస్ పార్టీని మినహాయిస్తే మిగతా అంతా వాళ్ళే పాలించారు. ఇంకా వాళ్ళు మాట్లాడతారా? నేను అడుగుతున్నా, ఇక్కడ నువ్వు పెట్టిన బడ్జెట్లో నువ్వు జిల్లాల వారీగా ఏమైనా అలకట్ చేసావా? అయినా నేను ఒక మాట అంటున్నా, వివక్ష అని అన్నారు కాబట్టి చేతులు ఉన్నాయి. మీరంతా రూరల్ బేస్డ్ ప్రెస్ మిత్రులు. చెట్టు పచ్చగా పెరుగుతుంది, ఎక్కడ నడిచి జీతభత్యాలు 15th finance commission లేకపోతే ఇవి లేవు, ఇవి లేవు. వాళ్ళకి ఈ గ్రామం ఆ గ్రామం, ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం వివక్ష ఉండదు. కేంద్రానికి అన్ని గ్రామాలకు 15th finance commission బాజాప్తా కమిషన్ నిర్ణయించిన ప్రకారం డబ్బులు వస్తాయి. రెండు, ఇప్పుడే ఇక్కడ వార్త చూసిన నేను, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూలగొట్టబడ్డది అని ఇప్పుడే ఏదో దాన్ని చూసిన. నీకు తెలుసా అసలు ఇక్కడ కేసీఆర్ మోడీ ఏం ముఖం పెట్టుకొని తెలంగాణకు వస్తాడు అనడా లేదా మీరు చెప్పండి.
కానీ గా రాష్ట్రానికి కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండగా 450 కోట్లు కాచిగూడ రైల్వే స్టేషన్, 350 కోట్లు నాంపల్లి రైల్వే స్టేషన్, 720 కోట్ల రూపాయలు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, 420 కోట్ల రూపాయలతో ఖర్చు పెట్టి చెర్లపల్లి రైల్వే స్టేషన్ని ఇవాళ ఎయిర్పోర్ట్, శంషాబాద్ ఎయిర్పోర్ట్ లాగా ఉండేటువంటి దాన్ని నిర్మాణం చేశారు. అంటే ఒక 2000 పైచిలకు కోట్ల రూపాయలు ఈ 4 రైల్వే స్టేషన్లో ఖర్చు పెట్టిందంటే అంతకుముందు ఈ ప్రభుత్వం 50 లక్షలు కోటి రూపాయలు వేసింది. ఒక గది వివక్ష, ఇది వివక్ష కాదు. ఇవాళ నేను అడుగుతున్నా, మీరు నేషనల్ హైవేస్ ఒకసారి చూడండి. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి 2014 వరకు ఎన్ని వేల కిలోమీటర్లు ఈ దేశంలో నేషనల్ హైవేస్ ఉన్నాయి, ఇవాళ ఎన్ని వేల కిలోమీటర్లు ఉన్నాయి మీరు ఒకసారి చూడండి. మీరు చూడండి, ఇప్పుడు మీరంతా చదువుకున్న వాళ్ళు కాబట్టి ప్రజలకు తెలుస్తుంది. ఇవాళ రేపు వెనకట్లెక్క దాచేస్తే దాగేది కాదు ఇది. 76 ఎయిర్పోర్ట్లు ఉంటే 150 ఎయిర్పోర్ట్లు వచ్చినాయి. ఇక్కడికి తెలంగాణలో 25 ఏళ్ళు కొట్టాడిన రామగుండంలో ఎరువుల ఫ్యాక్టరీ కావాలని, ఎరువుల కోసం చెప్పులు లైన్లో పెట్టేది, ఒక రోజంతా ఉండేది, లైట్ చార్జ్ జరిగేది. 25 ఏళ్ళు కొట్లాడితే కాలే. ఏ ప్రభుత్వం ఉంది? బీజేపీ ప్రభుత్వం కాదు. కానీ 6,300 కోట్ల రూపాయలు వెచ్చించి రామగుండం ఎరువుల కర్మాగారాన్ని ఓపెన్ చేసి తెలంగాణ రైతాంగానికి ఎరువుల కొరత లేకుండా చేసింది బీజేపీ గవర్నమెంట్, గుర్తుపెట్టుకో. మరి ఎందుకో చేయకపోయిరి, ఈ వరంగల్లో ఈ కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ అదొక కళ, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ ఒక కళ. నేను అంటున్నా, ఇవాళ మొన్న 500 కోట్లు సరిపోకపోతే ఎన్ని కోట్లైనా పర్వాలేదు, టోటల్ కోచెస్ మాత్రమే కాకుండా, రైలు డబ్బాలు మాత్రమే కాకుండా ఇతర యాన్సిలరీ వాటిని కూడా ఉత్పత్తి చేసేటువంటి కేంద్రంగా మార్చిండ్రు. ఇది వివక్షణ. నేను చెప్పడం కాదు, మీ కేసీఆర్ ఒక అసెంబ్లీలో మాట్లాడిన ఒక స్పీచ్ చూడండి ఎప్పుడన్నా. 2014 వరకు 2500 కిలోమీటర్ నేషనల్ హైవేస్ ఉంటే within 7 years 2500 kilometres above national highways నిర్మాణం జరిగిందని చెప్పి నేను చెప్పలే, స్వయంగా చెప్పింది. నేను అప్పుడు మంత్రిగా ఉన్నా చెప్పింది. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎన్ఎల్ఎం అని నేషనల్ లైవ్ స్టాక్ డిపార్ట్మెంట్ ఉంటుంది. నువ్వు 500 గొర్రెలు కొనుక్కుంటే కోటి రూపాయలు ఉంటుంది, దాని వాల్యూ కోటి రూపాయలు. 50 లక్షల రూపాయలు సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఫస్ట్ టైం ఇచ్చిన కేంద్ర ప్రభుత్వ సబ్సిడీ కూడా రిలీజ్ చేసే దమ్ము లేదు వీళ్ళకు, ఆ తీరిక లేదు వీళ్ళకి. మరి నేను పార్లమెంట్లో మాట్లాడినా, మీరు కొన్ని కొన్ని రాష్ట్రాలలో వివక్ష చూపుతున్నాయి, వివక్ష గది. ఇవాళ తెలివి ఉంటే ఎక్కువ మందికి ఇప్పించి ఎక్కువ సబ్సిడీ వచ్చేట్టు చేసుకోవాలి. నో, ఇవాళ ఫిషరీస్ దాంట్లో ఫస్ట్ టైం వచ్చింది, విశ్వకర్మ దాంట్లో. అంతకుముందు కేంద్ర ప్రభుత్వం నేరుగా ఎప్పుడు స్కీములు ఇవ్వలే, కానీ స్కీములు ఇస్తాను. 2.5 లక్షలు ఇల్లు ఇచ్చినాం, కట్టే తెలివి లేదా? తెలివి ఉందా వీళ్ళకి?
అందుకని వివక్ష ఎప్పుడు ఉండదు. ఇవాళ మీరు 1,50,000 కోట్ల రూపాయలు మొట్టమొదటిసారిగా రాష్ట్రాలు ఏమైనా ప్రత్యేకంగా ఇది డెవలప్ చేసుకుందామని చెప్పి భావిస్తే రూపాయి ఇంట్రెస్ట్ లేకుండా 50 ఏళ్ళలో కట్టేట్టుగా లోన్ ఇస్తాను. 50 ఏళ్ళు. అది రాముడెవడు ఆకాశముడు. 1,50,000 కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టింది, గుర్తుపెట్టుకోండి. This is first time in Indian budget. ఎప్పుడు ఇట్లాంటి వెసులుబాటు లేదు. నో ఇంట్రెస్ట్, 50 ఏళ్ళు పెట్టుకో. ఇక్కడ ఇనుప ఫ్యాక్టరీ బయ్యారంలో అడుగు. కేంద్రమైన రాష్ట్రమైన ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి. కేంద్రమైన రాష్ట్రమైన ప్రజల కోసం ప్రజల డబ్బులు ఖర్చు పెడుతుంది, సొంత డబ్బులు ఖర్చు పెట్టదు.
ఈ బయ్యారం ఉక్కు మీద మీరు నాయకుడు అప్పుడు సందర్శించారు.
ఎస్, నేను దాన్ని సందర్శించిన, నేను ఇప్పుడు ఏమంటున్నా, దాని క్వాలిటీ ఏందో చెక్ చేసుకొని నువ్వు ప్రపోజల్ పంపు, చేయకపోతే అడగాలి. నువ్వు ప్రపోజల్ పంపు
క్వాలిటీ లేదు సార్, అంటే మీకు తెలిసిన పరిశీలన
అన్నా. నన్ను మేమేమంటున్నా, నువ్వు అన్నీ ఇప్పుడున్న పరిస్థితులలో, ఇప్పుడు స్టీల్ ఇండస్ట్రీ ఎట్లుందో నీకు తెలుసు, నువ్వు సర్వే చెయ్యి, ఒక వయబుల్ ఒక రిపోర్ట్ ఇస్తారు కదా, ప్రాజెక్ట్ రిపోర్ట్ దేనికైనా ఉంటుందా?
ఉంటుంది సార్.
నువ్వు ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయి. ఎందుకు తయారు చేయవు నువ్వు?
దాని మీద ప్రెస్ మీటింగ్ ఉండకపోయినా.
ఇప్పుడు కేసీఆర్ అంటే చేయకపోయా, నువ్వన్నా పంపు, మేమున్నాం కదా అడగడానికి. ఇప్పుడు మేము పార్లమెంట్లో మాట్లాడుతున్నాం. పార్లమెంట్లో నేను స్వయంగా ఒక విషయం ఎత్తిన, మీరు గ్రీన్ ఫీల్డ్ రోడ్స్ వేస్తాను సంతోషం, కానీ దాని వెనుక ఒక విషాదం ఉంది తెలుసా అని చెప్పాడు. నేను అధికార పార్టీ, నా రైతుల ఆక్రందనలు నాకు తెలుసు కాబట్టి మాట్లాడి నేను. Registered value 2 lakhs, actual value 2 crores. ఎక్కడిది మ్యాచ్? రైతుల భూములు గుంజుకునే అధికారం నీకు ఎవడిచ్చిండు? అది కేంద్రం కావచ్చు, రాష్ట్రం కావచ్చు. ప్రజల అవసరాల కోసం భూములు తీసుకుంటున్నప్పుడు, ప్రజల అవసరం కోసం నువ్వు ఎక్స్పాన్షన్లో బిల్డింగ్ కోరుతున్నప్పుడు వాళ్ళు కన్నీళ్ళు పెట్టద్దు కదా, వాళ్ళు ఉన్న వాల్యూ అని రావాలి కదా. ఎక్కువ అంటలేరు. వెనుకట 5,000 ఉంటే 10,000 రూపాయలు వచ్చినాయి, కానీ ఇలా 10 లక్షలు ఉంటే 10,000 వస్తున్నాయి. మీరు చూడండి, ఎక్కడైనా చూడండి, ఇలా భూముల వాల్యూ ఎంత ఉంది? 40 లక్షలు, 50 లక్షలు, సిటీ దగ్గర కోట్ల రూపాయలు ఉన్నాయి. అరే ఈ రోడ్ అయితే పెరుగుతుండొచ్చు, కానీ వీళ్ళ ఈయన భూమి ఉందా వస్తుండొచ్చు, వేరే వాళ్ళకు డెవలప్మెంట్ రావాలి. కానీ పోయినోని పరిస్థితి ఏంది? త్యాగం చేసిన పుణ్యాత్ముడి పరిస్థితి ఏంది? మేము మాట్లాడినాం. అందుకని
అందుకే మీకు క్షీరాభిషేకాలు చేశారు.
రైతులంతా.
అంటే ఇప్పుడు
అంటే దాని మీద ఒక పాలసీ మ్యాటర్ మీరు అన్నట్టు సార్, ఒక పాలసీ మ్యాటర్ రావాలి దాని.
100% రావాలి. నేను చెప్పినామా వాళ్ళు మాట్లాడి వాళ్ళు ఏమన్నా తెలుసా అండి, రేటు నిర్ణయించేది రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ stamps and registration department ఉన్నది ఉన్నట్టు కనుక భూముల ధర నిర్ణయిస్తే ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకోరని చెప్పి భయపడుతున్నమాట వాస్తవం. ఎందుకంటే రేపు అన్ని సాదా బైనామాలు, అబ్బో గింతన మేము కొన్నదానికంటే ఎక్కువ పైసలు అవుతాయని చెప్పి భయపడతారని చెప్పి వాల్యూ పెంచారు. ఓకే, కానీ ఎక్కడైతే రోడ్లు వేయబోతున్నామో అక్కడైనా నువ్వు ఒక సర్వే చేయాలి కదా. ఇగో మేము రిజిస్టర్డ్ వాల్యూ గింతనే ఉన్నాయి కానీ ప్రాక్టికల్ వాల్యూ గింత ఉంది అని చెప్పి ఒక రిపోర్ట్ పంపాలి కదా వాళ్ళకి. A view may be taken by state government కదా. నువ్వు ఏమి ఇవ్వకుండా ఎట్లా చెప్పండి? నువ్వు నిమ్మకు నేత్రట్టుగా ఉంటే ఎట్లయితుంది? ఎవడు ఏం చేయాలో అది చేయాలి కదా.
ప్రైవేటులో వస్తే వాళ్ళు వెళ్ళిపోవాలి కానీ వీళ్ళు ఏం చేయరు, ఏం ఇవ్వలేదు కూడా.
నీకు ఇక్కడ కన్సర్న్ ఉండాలి కదా. తెలంగాణ రైతుల భూములు పోతున్నాయి, వాళ్ళు కన్నీళ్ళు పెడుతున్నారు, నీ డ్యూటీ ఏందే?
అది
నీ డ్యూటీ ఇగో మా రైతుల పరిస్థితి ఇట్లా ఉన్నది, మీరు ఇట్లా రోడ్లు వేస్తున్నారు సంతోషం, కానీ ఇట్లా ధర ఉంది అని చెప్పి ఒక రిపోర్ట్ పంపుతావా లేదా నువ్వు? వాటికనే వదిలిపెడితే ఎట్లా? మేము పోతున్నాం వాళ్ళు ఉద్యమాలు చేస్తుంటే, మేము అడుగుతున్నాం ప్రభుత్వాన్ని, అధికారంలో అడుగుతారు ఎవరన్నా? నేను అడుగుతున్నా. ఎందుకంటే మా స్పీకర్ గారు అన్నారు ఒక మాట, అరే ఇంత మంచిగా మాట్లాడుతున్నారు సపోర్ట్ కొట్టమని చెప్పి. అంటే అర్థం ఏంటంటే అధికారంలో ఉన్న ఒక ఎంపీ నువ్వు ప్రస్తావించ, నీకు ప్రయారిటీ అది కాదు, నీ ప్రయారిటీ గొడవ చేసుడు, నీ ప్రయారిటీ సభ జరగకుండా చేయడం, నీ పార్టీ రాజకీయం. కానీ నా పార్టీ రాజకీయం కంటే ప్రజల కన్నీళ్ళకు ఇంపార్టెన్స్ ఎక్కువ. నీకు మాకు ఎక్కడ పోలిక? అందుకని అసలు పరిపాలన ఉందా లేదా అని 15 ఏళ్ళు అయితే అది కంట్రోల్ లేదు. ఆయన అంటాడు ఐపీఎస్ ఆఫీసర్లు ఐఏఎస్ ఆఫీసర్లు నిద్రపోతారు, ఏసీ రూమ్లలో కూర్చుంటే కులుకుతానంటే పని చెప్తే నిద్రపోతారు వాళ్ళు. అంత నువ్వే చేయబడుతుంది, మొత్తం నువ్వే అనబడుతుంది. మంత్రులు లేరు, ఎమ్మెల్యేలు లేరు, నీకు ఐఏఎస్ లేరు, ఐపీఎస్ లేరు, అంతా రేవంత్ రెడ్డి తన బృందం కలెక్టివ్గా అందరు పనిచేస్తే డెవలప్ అవుతుంది. కానీ కొద్దిమంది పనిచేస్తే అవుతుంది. అదే పడతాం తప్పకుండా. ఇవన్నీ ఇప్పుడు మేము అట్టుగా లేము, ఇవన్నీ చూసి చూసి ఉన్నోళ్ళము. ప్రతిపక్షంలో ఉండి కొట్లాడిన పాత్ర ఉన్నది, మేము మంత్రుల్లో ఉండి పనిచేసిన పాత్ర ఉన్నది, ఇవాళ కూడా మళ్ళీ అధికారంలో ఉన్నాం కేంద్రంలో. విషయ పరిజ్ఞానం లేకలేదు, అన్ని అవగాహన ఉన్నాయి. సందర్భం వచ్చి చెప్తాం. అందుకనే ఓటేయమని అడుగుతున్నాం. అందుకే ఓటేయండి, మీరు ఆశీర్వదించి ఆగం కాకండి. ఎవరికో ఓటేసి మళ్ళీ వాడిని గెలిపిస్తే వాడు అలానే పోతాడు, వాడు దద్దమ్మ లెక్కుంటాడు. కొట్లాడే మాకు ఏమని చెప్తున్నాం మేము. ఇలా మా 8 మంది ఎమ్మెల్యేలు కొట్లాడుతున్నారు, మా వాళ్ళు 8 మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నాం. మీకు తెలియదు, రైల్వేస్ విషయంలో 5 మీటింగ్లు పెట్టండి ఇప్పటికీ. మేము పట్టుకుంటలేం. వీళ్ళు అంటున్నట్టుగా ఈ దద్దమ్మలు గెలిపిస్తే ఏం చేసింది, ఈ దద్దమ్మలో రేపు తెలుస్తుంది, రేపు ముందు ముందు తెలుస్తుంది ఎవడు దద్దమ్మనో ఎవడు ప్రజల కోసం ఉంటాడు.
ఈ మాటలు అయితే అని రావాలి సారు.
లాస్ట్ మాట్లాడే కొంచెం రాయండి సార్.
ఈ మీడియా సమావేశంలో పాల్గొన్న ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ ధన్యవాదములు, కృతజ్ఞతలు.
కొంచెం రాయండి సార్, రాయండి సార్.
ఈ సమావేశం ముగుస్తుంది.